అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prabhakar food vlogs. ఈరోజు మీ అందరి కోసం కేటరింగ్ స్టైల్లో ఫారం కోడి ఫ్రై అయితే సులువుగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు చూపించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దయచేసి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా ఓ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మనం ఒక 4 కేజీల చికెన్ అయితే ఈ విధంగా సైజ్ అయితే ఈ విధంగా కొట్టించుకున్నాం ముక్క. మనం దీన్ని అయితే మొత్తం శుభ్రంగా ఒక 2 సార్లు అయితే బాగా కడుక్కుందామండి. ఇదంతా బాగా కడుక్కున్న తర్వాత ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని, అదేవిధంగా ఒక 2 స్పూన్లు పసుపు అయితే వేసుకుందాం. ఇదంతా వేసుకుని అయితే బాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ములిగే వరకు అయితే వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ అంతా వేసిన తర్వాత మనం పైన అయితే ఆ గుడ్లు అవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి పైన పెట్టుకుందాం. ఇదంతా కూడా బాగా ఇంచుమించు మనకి సుమారు ఒక ముప్పావు గంట అయితే ఉడకడానికి టైం పడుతుందండి. మొత్తం బాగా ఉడకాలంటే దాదాపు 45 నిమిషాలు టైం పడుతుంది. ఈ 45 నిమిషాలు మనం ఉడికించుకున్న తర్వాత మనం ఒకసారి చేతితో నొక్కి చూస్తే మీకు అర్థమవుతుంది అంతా ఉడికిపోయింది. కాబట్టి మనం కళాయి పెట్టుకుని ఆ కళాయిలో ముందుగా ఒక 150 గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాం. అదేవిధంగా ఒక 6 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని అయితే మనం దీంట్లో వేసుకుందాం. మర్చిపోకండి, 6 ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు అండి. ఇప్పుడు మనం ఒక 50 గ్రాములు సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇది వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్నాను. తర్వాత ఒక 2 గరిటెలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇదంతా కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా వేపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకున్నానండి. కరివేపాకు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉడికించిన ఈ చికెన్ అయితే మనం గిన్నెలో తీసుకున్నాం చూడండి. ఇది వాటర్ అయితే డివైడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఈ పేస్ట్లో పసుపు అయితే వేసుకున్నాం. పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఆ చికెన్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందామండి. మొత్తం ప్రతి ముక్క బాగా కలిసేలాగైతే మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ చికెన్ ఫ్రైలో మెయిన్ ఏంటంటే ఇలా కలుపుకోవటం వల్లే ప్రతి ముక్క కూడా మసాలా అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. దానివల్ల మనకి ఈ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక 30 గ్రాముల ధనియాల పౌడర్ అయితే వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక 15 గ్రాములు జీలకర్ర పౌడర్ వేసుకోవడం జరిగింది. చూడండి, ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే ఈ విధంగా అయితే కలుపుకుందామండి. చూడండి, మొత్తం అంతా కూడా ముక్కలన్నీ కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మనం చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాం. దాదాపు చికెన్ మసాలా అయితే మనకు ఒక 50 గ్రాములు అయితే పడుతుందండి. చూడండి, మొత్తం అంతా కూడా ఈ చికెన్ మసాలా అంతా కూడా ముక్కలన్నీ కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ముక్కలన్నీ కూడా మనం ఆల్రెడీ బాగా ఇంచుమించు ఒక 85% మనం ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మనం ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇవన్నీ ముక్కలన్నీ కూడా బాగా మసాలా అంతా పట్టింది కాబట్టి ఇప్పుడు దాదాపు మనం ఒక 50 నుంచి ఒక 60 గ్రాముల కారం అయితే పడుతుందండి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినేవారైతే మీకు 60 గ్రాములు సరిపోతుంది. లేదంటే మాత్రం తక్కువగా తినేవారైతే ఒక 50 గ్రాములు పడుతుంది. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా వేసుకుని అయితే మొత్తం బాగా కలుపుకుందాం. చూడండి, ప్రతి ముక్కకి ఈ కారం అంతా కూడా బాగా పట్టేలాగైతే మొత్తం కలుపుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వైట్ రైస్లోకైనా సరే బిర్యానీలోకి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం. ఒక 20 పచ్చిమిర్చి అయితే మనం కట్ చేసుకుని, అంటే మధ్యలో నాట్లు పెట్టుకుని అయితే మనం దీన్ని దీంట్లో వేసుకున్నామండి. చూడండి, ఇవన్నీ కూడా బాగా కలిసేలాగైతే మనం వేపుకోవాలి. చాలా మట్టుకి ఆల్మోస్ట్ రెడీ అవడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఫైనల్గా మనం కొత్తిమీర అయితే వేసుకున్నామండి. కొత్తిమీర వేసుకుని ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించేసుకుంటే మనకి ఫ్రై అయితే చూడండి చాలా మటుకు రెడీ అయిపోయింది కాబట్టి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, స్మెల్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.